Good evening to all, welcome back to Route Guider. ధర్మస్థలంలో చూడవలసిన ప్రదేశాలు, ఎలా దేవుడి దర్శనం చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఇది ధర్మస్థలం యొక్క entrance gate, gateway of Dharmasthala, built by Shri Ratnavarma Hegde nineteen sixty six. So ఇది తలమానికం, ధర్మస్థలానికి ఇది తలమానికం. ఈ గేట్ వే ఆఫ్ ధర్మస్థలం అనేది ధర్మస్థలం తలమానికంగా అభివర్ణిస్తారు. సో ఫస్ట్ మనం నేత్రావతి నది చూసుకోవచ్చి తర్వాత ధర్మస్థల గుడి అయితే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడే మనం నేత్రావతి నది కాటికైతే వచ్చేసాం. సో మీరు చూస్తున్నారు కదా, ఈ రహదారి వెంబడి వెళ్తే మనకి ఉజ్రి, ఇటు లెఫ్ట్ తీసుకుంటే ఉడిపి, రైట్ తీసుకుంటే ముదిగేరే, శృంగేరి శృంగేరి అటువైపు వెళ్ళిపోతుంది. సో మనము ఈ ఇటువైపు వెళ్ళినట్టయితే, ఈ రోడ్లో వెళ్ళినట్టయితే మనకి ధర్మస్థలము మరియు మంగళూరు రూట్ కనెక్టివిటీ చేస్తుంది. సో ఇప్పుడు మీకు నేత్రావతి నది యొక్క స్వరూపం చూపిస్తాను. సో ఎంత ఎండ తీవ్రత ఉన్నప్పటికీ, ఎండాకాలం ఎంత గట్టిగా ఉన్నప్పటికీ వాటర్ అనేది మ్యాక్సిమం ఇక్కడ పుంతలు తొక్కుతూ ఉంటుంది. సో ధర్మస్థలంకి వస్తే నేత్రావతి దగ్గరికి వెళ్ళి ఒక్క నిమిషమైనా ఆనందించకుండా రా రావడం అనేది నా జీవితంలో జరగదు. ఖచ్చితంగా ధర్మస్థలం వచ్చిన ప్రతిసారి నేను నేత్రావతిలో అయితే ఆస్వాదిస్తాను. సో రండి, మీకు కూడా డిజిటల్గా ఆ యొక్క అనుభవాన్ని కలిగింపజేసే ప్రయత్నం చేస్తాను. ధర్మస్థలం మున్సిపల్ కౌన్సిల్ వారు ఫ్రీగా నిర్వహిస్తున్నటువంటి టాయిలెట్స్ అవి. శౌచాలయ, శౌచాలయ అంటే టాయిలెట్స్, గండసురు ఉంటే జెంట్స్, అది మగ పిల్లలకు. సో ఫ్రీగా ఇక్కడ నిర్వహించబడుతుంది. సో ఇదే మనకి ధర్మస్థలం యొక్క తలమానికమైనటువంటి నేత్రావతి నది. సో మీరు ఎవరైనా అయితే ఇక్కడే మీకు కాలకృతాలను తీర్చుకోవచ్చు ఫ్రీగా. యాక్చువల్గా ఉదయం పూట అయితే ఈ ప్రాంతమంతా జనసందోహంతో కిక్కిరిసిపోతూ ఉంటుంది. Wait wait a small announcement. లోనికి వెళ్తే మునిగిపోతారంటే చెత్త చెదారం వేయకూడదు అంటున్నారు. సో యాక్చువల్గా ఈ ప్రాంతం అంతా ఎర్లీ మార్నింగ్ అయితే మనకి జనసందోహంతో కిక్కిరిసిపోతుంటుంది. సో ఈవినింగ్ కాబట్టి, లేట్ ఈవినింగ్ కాబట్టి చాలా తక్కువ రష్ అయితే ఉంది. మినిమం ఒక వంద మంది కూడా ఉండరు. సో ఇది నిజంగా ఒక శుభ పరిణామం. మనం నీట్గా హ్యాపీగా నా నేత్రావతిని మీకు అందరికీ కూడా కెమెరా ద్వారా చూపించవచ్చు. ఎస్, మీరు ఎప్పుడెప్పుడు చూడాలి అనుకుంటున్నటువంటి నేత్రావతి నది.
వర్షాకాలం అయితే పూర్తి స్థాయి నది ఉగ్రరూపం అయితే చూడొచ్చు. సో ఎండాకాలం కాబట్టి కొద్దిపాటి వర్షం అయితే వర్షం నీరు అయితే ఉంది. అప్పుడే చెప్పినట్టు మామూలుగా నేత్రావతిలో ఎప్పుడు కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వాటర్ ఫ్లో ఉంటుంది. కాకపోతే సమ్మర్లో కొద్దిగా తగ్గుతుంది. సో చాలా రివర్స్ అయితే ఎండిపోతాయి, డ్రై అయిపోతాయి. బట్ ఇది అలా కాదు, కొద్దిపాటి నీళ్ళతో అయినా మనకి దర్శనం ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తుందనే చెప్పాలి. నంబర్ ఆఫ్ సైన్ బోర్డ్స్ అయితే మనకి దర్శనమిస్తాయి. పవిత్ర నది గలీజా మాడబేడ. ఎక్కడ చూసినా ఇండికేషన్ బోర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఏదైనా క్లాత్స్ ఏదైనా ఉంటే నది మధ్యలోకి అయితే వేయొద్దు అంటున్నారు. యాక్చువల్గా ఇక్కడ సాంప్రదాయం ఉంది, లోదుస్తులు ఏదైనా స్నానం చేసిన వెంటనే వదిలేయాలని. దానికి అది నమ్మకం కాదు, మంచిది కాదనేసి ఇక్కడ ఒక సైన్ బోర్డ్ అయితే పెట్టారు. అది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. స్వామివారి దర్శనంకి అయితే బయలుదేరదాం. మనకి నంబర్ ఆఫ్ ఆటో సర్వీసెస్ అనేవి ఇక్కడ ఉంటాయి మనకి. ఓం నమ శివాయ. శ్రీ క్షేత్ర ధర్మస్థల శ్రీ మంజునాథ స్వామి ప్రసన్న. సో నేనైతే ఇప్పుడు గేట్వే ద్వారం గుండా గుడికైతే వెళ్తున్నాను. మీకు ఎక్కడ లగేజ్ పెట్టుకోవాలి, స్లిప్పర్స్ ఎక్కడ వదిలిపెట్టాలి, సో అవన్నీ చూపిస్తాను. ఇక్కడ స్పెషాలిటీ కూడా ఉంది. మామూలుగా అయితే పదకొండు గంటలు దాటిన తర్వాత భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి, ఉచిత భోజన కార్యక్రమాలు మన తిరుమల లాగానే. తెలుగు రాష్ట్రాల నుండి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా బెంగళూరు చేరుకుని రావాలి. హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకైతే డిఫరెంట్ రూట్ కూడా ఉంది, ఎల్లాపుర, ఉడిపి మీద కూడా రావచ్చు. కాకపోతే కొద్దిగా డిస్టెన్స్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది. సో ఇలా మనం వెళ్ళినట్టయితే మనకి ముందుకు వెళ్తే అన్ని రకాల రహదారులు, సైన్ బోర్డ్స్ చూపిస్తాను. దాని బేసిస్గా మీరు ఎలా పోవాలో నిర్ణయించుకోండి. ఎవరైనా వెహికల్ ఏదైనా టూరిస్ట్ వెహికల్ పార్కింగ్ చేయాలన్నా లేదా గెస్ట్ హౌస్కి వెళ్ళాలన్నా సో దాని ఇండికేషన్ సైన్ బోర్డ్స్ అయితే చూపిస్తుంది.
తిరుపతి, హే మన తిరుపతికి పోయే బస్సు, పలమనేరు తిరుపతి, బెంగళూరు పలమనేరు, చిత్తూరు తిరుపతి. సో ఇది డైలీ ఈ టయానికి బయలుదేరుతుంది. ఏడు ప్లస్ ఆరు దాదాపుగా పదమూడు గంటల జర్నీ సమయం పడుతుంది. ఇక్కడున్న బస్సులన్నీ కూడా కుక్కే సుబ్రహ్మణ్యకి సంబంధించినవి. అంటే మనం తిరుపతి తిరుపతి తిరుమలకి వెళ్తే కాళహస్తికి ఎలా వెళ్తారో ఈ ధర్మస్థలకు వస్తే కుక్కే సుబ్రహ్మణ్యం కూడా అంత వెళ్తారు. కాబట్టి ఇక్కడ నిలబడే ప్రతి బస్సు కూడా కుక్కే సుబ్రహ్మణ్యకి వెళ్ళే బస్సులే. మనము లెఫ్ట్ డైరెక్షన్ కనుక తీసుకున్నట్టయితే కొత్త బస్ స్టాండ్కి వెళ్తాము. రైట్ డైరెక్షన్ తీసుకున్నట్టయితే గుడికి వెళ్ళే దారి అయితే మనకు దొరుకుతుంది. భద్రగంగా గెస్ట్ హౌస్, భద్రగలిగా సారీ. లెఫ్ట్లో మనకన్నీ కూడా షాపింగ్ కాంప్లెక్స్. మన తిరుమలగానే ఇక్కడ కూడా పూర్తిగా మోసం అయితే బలంగా చేస్తారు. జాగ్రత్తగా బేరమాడి కొనుక్కోవాలి. ఎందుకంటే తెలుగు వచ్చినా కూడా రానట్టే యాక్షన్ చేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుగు వస్తుంది. మీరేం అసలు వరి అవ్వాల్సిన అవసరం కూడా లేదు, అందరికీ తెలుగు వస్తుంది. సో మరొక యూట్యూబర్ మన ముందర అయితే వెళ్తున్నాడు. సో ఇవన్నీ కూడా గెస్ట్ హౌస్లు. సో మనం ముందుకు వచ్చినట్టయితే మనకు ఒక దారి అనేది కనిపిస్తుంది, way to Gayatri guest house. So దానికైతే మనకు అవసరం లేదు. Way to luggage, in case ఎవరైనా లగేజ్ మీ లగేజ్ని భద్రపరచుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క భవన సముదాయంలో ఎక్కడైనా మీరు లగేజ్ అనేది భద్రపరచుకోవచ్చు. అలాగే మీ స్లిప్పర్స్ కూడా. Number three way to dining hall. ఇది కూడా ఒక రకమైన సైన్ బోర్డ్ మనకి. సో మనకి మరొక లగేజ్ కౌంటర్ అయితే ముందు చూపిస్తున్నాను చూడండి. నెంబర్ టూ లగేజ్ కౌంటర్ మరొకటి అయితే ఇక్కడ చూపిస్తున్నాను. అంటే మనం అటు రావచ్చు ఇటు రావచ్చు, ఇదంతా కూడా లగేజ్ కౌంటరే. అలాగే ఇటు వైపు తీసుకుంటే మొబైల్ కౌంటర్ కూడా ఉంటుంది. సో మీరు ఈ ప్రాంతం అంతా కూడా మీకు చెప్పులు ఇవ్వడానికి, లగేజ్ ఇవ్వడానికి, అలాగే మొబైల్ కౌంటర్కి మనకి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మీరు ఏదైనా మీ వస్తువులను భద్రపరచుకుంటే ఇక్కడ భద్రపరచుకుని తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. వేసవి తాపానికి తట్టుకోలేరని పాదచారుల కొరకు సో మనకి ఇక్కడ చూస చూడొచ్చు మీరు రెడ్ కార్పెట్ అంటే. అయితే ఇది కెమికల్తో చేసింది అయితే కాదు, స్వచ్ఛమైన కొబ్బరి పీచుతో చేసినటువంటి కార్పెట్. చూడండి, మనకి ఎక్కడ చూసినా కొబ్బరి పీచుతో తయారు చేసినటువంటి కార్పెట్ అనేది కనిపిస్తుంటాయి. సో అదే మనకి దర్శనానికి వెళ్ళే క్యూ లైన్స్.
సండే కాబట్టి ఈరోజు హెవీ రష్గా ఉంది, క్రౌడ్ అయితే హెవీగా ఉంటుంది. మామూలుగా సెలవు దినాల్లో బెంగళూరు నుండి మన తెలుగు రాష్ట్రాల నుండి కూడా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో సండేస్ టైంలో మీరు మ్యాక్సిమం మినహాయించండి. ఎందుకంటే ఆ రోజుల్లో మీరు దర్శనానికి వస్తే మీరు కొద్ది ఒకంత ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంటుంది. ఒక నాలుగు నుండి ఐదు గంటల సమయం కూడా పట్టే అవకాశాలు ఒక్కోసారి సమయంలో ఉంటాయి. నేను కూడా దర్శనానికి వెళ్ళొచ్చేసి మీతో మిగిలిన విషయాలు షేర్ చేసుకుంటాను. బాయ్. క్షమించాలి, కొన్ని అవాంఛనీయ సంఘటన వల్ల దర్శనం అయితే క్లోజ్ చేసేస్తారట. ఏడు గంటల ముప్పై నిమిషాలకి అయితే దర్శనానికి అవకాశం ఇస్తారంట. సో అంతవరకు వెయిట్ చేయాలి. ఎవరైనా ఉంటే కూడా ఈ విషయాన్ని గమనించగలరు. సో ఇదంతా కూడా సేద తిరగడానికి ఉన్నటువంటి పార్కు. చిన్నపిల్లలు ఎవరైనా కూడా కాసేపు ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడైతే గేట్ అయితే క్లోజ్ చేశారు. నార్మల్గా డే టైంలో ఫుల్గా ఇక్కడ ఏ కార్యక్రమమైనా మనకి అందుబాటులో ఉంటాయి. సో ఈవినింగ్ టైం కాబట్టి దర్శనం కూడా క్లోజ్ చేసేసారు. వెళ్దామని ప్రయత్నించాను, ఇంకా నాకైతే నా ప్రయత్నం అయితే బెడిసి కొట్టింది. హెచ్ఎంటి హిందుస్థాన్ మెషిన్ టూల్స్ గుర్తుగా నాలుగు వైపులా నాలుగు వాచ్లు అయితే పెట్టారు. సో ఇది ఎలక్ట్రానిక్ వాచ్, ఎల్లవేళలా నిలవకుండా వెళ్తూ ఉంటుంది ఇది. ఓం నమ శివాయ, శ్రీ మంజునాథ ప్రసన్న, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు అందరికీ ఓ కొత్త వింతైన విషయం గురించి చెప్తాను. ఆ ధర్మస్థలంలో దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే, రెండవ ప్రపంచ యుద్ధం నాటి ఒక విమానము ఇక్కడ మనకి డిస్ప్లేలో పెట్టేశారు. కేవలం టూరిస్టులు, పర్యాటకుల కోసం అయితే ఉంచేశారు. సో అదేంటో చూపిస్తానండి. కనిపిస్తుందా? టర్బైన్ ఇంజిన్, టర్బైన్ ఇంజిన్తో కూడుకున్నటువంటి ఒక విమానము ఇది. నేను రెండు వేల నాలుగులో నా మొట్టమొదటి ధర్మస్థల దర్శనం, అప్పటి నుండి కూడా నేను చూస్తున్నాను. ఇక్కడే నీట్గా సెటిల్ చేసి పెట్టేశారు. పాడైపోయినటువంటి రథాలు లేక పనిచేసే రథాలు తెలియదు కానీ ఇవి కూడా ఎల్లప్పుడూ స్థిరంగా ఈ ప్లేస్ని ఆక్యుపై చేసి ఉంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు రథాలు అయితే మనకి ముందర డిస్ప్లేలు అయితే ఉన్నాయి. సో ఎప్పుడు ఎలా ఉపయోగిస్తారో నేను పెద్దగా గమనించలేదు. అయితే శివరాత్రి వచ్చే వాళ్ళకైతే ఉపయోగిస్తారని నేను అనుకుంటున్నాను. ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పచ్చు.
ధర్మస్థలానికి బాయ్ చెప్పాల్సిన సమయం అయితే వస్తుంది. సో మీ మన ముందున్నటువంటి ఇది కూడా ఒక రకంగా ట్రస్ట్ భవన్ లాంటిదే. ఇక్కడ మీకు కాలేజ్ తరపున కానీ స్కూల్ తరపున కానీ ఏమైనా టూరిస్ట్కి విహారయాత్రలకు వచ్చినట్టయితే వంద రూపాయలు నుండి రెండు వందల యాభై రూపాయల వరకు ఉన్నాయి. ఒక్కొక్క డార్మెటరీలో యాభై మంది పడతారు. పిల్లోస్ ఇస్తారు. చిన్న చిన్న బంతి సమ్మ మనం బంతిలో కూర్చొని తినేటువంటి చాపలు పడుకోవడానికి ఇస్తారు. సో కాబట్టి మీరు అలాంటి అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఇక్కడ మనకు ధర్మస్థల గెస్ట్ హౌస్ గెస్ట్ హౌస్ అని అడిగితే కూడా చాలా చూపిస్తారు. సో అక్కడ మనకి వంద, వంద యాభై, రెండు వందలు అంటే మన కాస్ట్ని బట్టి మనకు వచ్చే ఫెసిలిటీస్ అనేవి డిపెండ్ అయి ఉంటాయి. సో మీరు ఎవరైనా వస్తే కూడా ట్రై చేయండి. మీకు ప్రధాన విషయం ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఇందులో మీకు కనిపిస్తుంది కదా. సో ఇటు కనుక మనకు వెళ్తే కళ్యాణకట్ట, మన ఆంధ్రలాగా తిరుమలలాగా గుండు కొట్టించుకోవడానికి అవకాశాలు ఇక్కడ ఉంటాయి ఎక్కువగా. సో ఇక్కడ దేవస్థానంకి సంబంధించిన ఒక కళ్యాణకట్ట ఉంది. సో ముందుకు వెళ్ళి అక్కడ సైన్ బోర్డు దగ్గర ముందరకు వెళ్ళి రైట్ సైడ్ తీసుకోవాలి. సో లోనికి వెళ్ళినట్టయితే మనకి మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ యొక్క గుండ్లు అనేవి చేయించుకోవచ్చు. కంప్లీట్గా ఉచితం, తిరుపతిలో లాగా డబ్బులు ఏమి తీసుకోరు. అన్నప్ప స్వామి కొండకి వెళ్ళే దారి. కొండ అంటే కన్నడలో బెట్ట అంటారు. అందరికీ బాయ్. ధర్మస్థలం అయితే వదలాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. సో ధర్మస్థలం వదిలి బయలుదేరుతున్నాం. Bye bye to Dharmasthala. మళ్ళీ రెయినీ సీజన్లో ఖచ్చితంగా తప్పకుండా వస్తాను.